కొత్తూరు మండలం తిమ్మాపూరు గ్రామంలో నివసిస్తున్న బేడ బుడగజంగం చెందిన తురుపాటి సుశీల వెంకటయ్యలను అదే గ్రామానికి చెందిన ఆంజనేయులు గౌడ్ అనే వ్యక్తి కులం పేరుతో బూతులు తిడుతూ, మహిళ అని చూడకుండా మాట్లాడుతూ, అసభ్యకర పదాజాలంతో దూషిస్తూ, మానసికంగా లైంగికంగా వేధిస్తూ దాడులు చేయడానికి ప్రయత్నించాడు. ఈ విషయం తెలుసుకున్న బెడ బుడగజంగ రాష్ట్ర జాతీయ కమిటీ నాయకులు దాదాపు రెండు వందల మంది కొత్తూరు పోలీస్ స్టేషన్ చేరుకుని బాధితులకు అండగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుశీల తూర్పాటి వెంకటయ్యలను కులం పేరుతో కించపరుస్తూ దాడి ఎత్తడానికి ప్రయత్నించిన అంజయ్య గౌడ్ను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి కఠినంగా శిక్షించాల్సిందిగా కోరుతున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నాలు చేయడానికి వెనుకాడబోమని హెచ్చరించారు. అదేవిధంగా బాధితులు మాట్లాడుతూ అంజయ్య గౌడ్ వల్ల మాకు ప్రాణహాని ఉంది కాబట్టి భవిష్యత్తులో కూడా ఆయన నుండి మాకు రక్షణ కల్పించే విధంగా పోలీసులు చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడు కోడిగంటి నరసింహ, బేడా బుడగజంగ యూత్ అసోసియేషన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కడమంచి చెన్నయ్య, ప్రధాన కార్యదర్శి కళ్లెం శ్రీనివాస్, వర్కింగ్ ప్రెసిడెంట్ తూర్పాటి శ్రీనివాస్, తూరపాటి దశరథ, మండల అధ్యక్షుడు తూరపాటి మొగలయ్య, సేవా గ్రూప్ అధ్యక్షుడు తదితరులు పాల్గొన్నారు.
గౌడు ఆయన పేరు. మమ్మల్ని ఊళ్ళో మా గుంజుకొని వెళ్ళిపో అనే మాట తిడుతున్నాడు. వెళ్ళిపో ఊరు బయట బతుకు అనే మాట చెప్తున్నాడు. కొట్టనీకి వచ్చిండు, మమ్మల్ని రెండు సార్లు కూడా కొట్టిండు. మా అమ్మని కొట్టిండు, నన్ను కొట్టిండు. ఇంటి ఇంటి ముందు ఉన్న వాళ్ళు వాళ్ళకి ఇంటి వెనుక ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేసి కూడా వాళ్ళతో కూడా కొట్టి కొట్టించిండు ఆల్రెడీ. కొట్టించినాక కూడా అట్లనే కూడా ఊరుకున్నాము. ఊరు పెద్ద మనుషులు కూడా ఫిర్యాదు అయి చెప్పినాము. చెప్తే కూడా వాళ్ళు కూడా రెండు సార్లు జనార్దన్ రెడ్డి పిలిపించి కూడా ఆయనకు మాట్లాడి బుద్ధి చెప్పిండు. చెప్పిన తర్వాత రెండు రెండు మూడు నెలలు గ్యాప్ ఇడిచి మళ్ళీ ఎప్పటి మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ తిడతా ఉన్నాడు. మమ్మల్ని మమ్మల్ని ఇంటి అసలే కనిపించదంటే మేము ఎక్కడ పోయి ఇల్లు అమ్ముకొని పో పోవాలి. ఈ కులం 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 మెట్టే తిడుతున్నాం మొత్తం. బిచ్చప్పు కులం అట, బిచ్చపు లంజాడుగా అడగ తినే లంజాడుగా నా ఆతులు తారా నువ్వు, ఆతంత లేవు నువ్వు ఈడ ఈడెందుకున్నా బే దెంగేం బే ఊరే ఊరు బయటకు దెంగేరి లంజ కొడుకులారా అనే మాట తిడుతున్నాడు మాకు. మేము ఎట్టి మాకు ఎవరు దిక్కు దిమ్ము లేవు, ఎవరు లేరు అని మీకు నమస్కారం చేస్తున్నాము సారు. మాకు న్యాయం చేయాలి. మీకు పదివేల నమస్కారం చేస్తాం, మాకు న్యాయం.
ఈరోజు తిమ్మాపూర్ మండల్లో కొత్తూరు కొత్తూరు మండలంలో తిమ్మాపూర్ గ్రామ విలేజ్లో తూర్పాటి వెంకటేష్ అనే వ్యక్తి నూట యాభై గజాలలో తన ఒక స్థిర నివాసం నలభై సంవత్సరాల కింద ఏర్పాటు చేసుకుంటూ ఎస్సీ సబ్కాస్ట్ బుడగజంగ కులానికి చెందినటువంటి వ్యక్తి అక్కడ తన ప్లాట్లో తన ఇంట్లో ఏదో చిన్న కన్స్ట్రక్షన్ చేసుకుంటుంటే పక్కల కొంత మెటీరియల్ వేసుకుంటే ఆంజనేయులు గౌడ్ అనే వ్యక్తి అతని మరి ఆడపిల్లని చూడకుండా అతని భార్యని, అతని నా సుశీలమ్మ, అతని భార్య వెంకటేష్ భార్య సుశీలమ్మని మరి అనేకమైనటువంటి బూతులు, బుడగజంగాల బిచ్చపు లంజగొడక, నువ్వు ఇక్కడ మటీరియల్ ఎందుకు వేసుకున్నావురా, నువ్వు ఇల్లు ఈ ఇక్కడ నా ఇంటి ముంగట ఉండకూడదు, మీరు ఇల్లు అమ్ముకొని పోవాలి అని చెప్పి గతంలో ఒకసారి దాడి చేయడం జరిగింది.
కొత్తూరు మండల్ తిమ్మాపూర్ విలేజ్.
రెండు మూడు రెండు సార్లు దాడి చేస్తే మరి అక్కడ ఉన్నటువంటి స్థానిక పెద్దలు జనార్దన్ రెడ్డి గారికి, ఏనుగు జనార్దన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. అతను కూడా ఇలాంటి తప్పులు చేయకూడదు అని చెప్పి ఒకసారి హెచ్చరించడం కూడా జరిగింది. హెచ్చరించినా కూడా మళ్ళా అతని పైన మొన్న మొన్నటికి మొన్న మూడు రోజుల కింద ఈ సుశీలమ్మని లంజదానా, నువ్వు బిచ్చపు లంజదానా, ఆతులు వికలేరే, మీరు ఇల్లు అమ్ముకొని పోవాలి, మీ మఖం చూడకూడదు అని చెప్పి నానాకమైన కులం కులం పేరుతో దూషించి ఎప్పటికైనా నిన్ను ఇక్కడ జావా దెంగుతాం, కొడతాం, ఈ ప్లాట్లు భూములు అమ్ముకోవాలని పెంచి నానాకమైన తిట్లకు గురైతే పాపం అతని పరిస్థితి చూస్తే, వెంకటేశ్వర సుశీలమ్మ పరిస్థితి చూస్తే వాళ్ళకు ఒక విద్య లేదు, వెనక సపోర్ట్ లేదు, సామాజికంగా పాపం వెనక అట్ట అంటరాని తనని ఇంకా ఇంకా ఇప్పుడు ఈ ప్రపంచంలో ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్నా ఇంకా కుల వ్యవస్థ, కులం పేరు పెట్టి కులాల వ్యవస్థ పెట్టి విభజించి పాలిస్తున్నారు ఇలాంటి దుర్మార్గులని. మరి ప్రభు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి వాళ్ళని ఇమ్మీడియట్లీ పిలిపించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి జాతీయ అధ్యక్షుడు కొడిగంటి నరసింహన్న గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి కళ్యాణ్ సింగ్ గారు, వర్కింగ్ అధ్యక్షుడు అయినటువంటి తూర్పాటి సింగ్, మేము అందరం కలిసి మా జాతి బిడ్డకు న్యాయం చేయాల్సింది ఇప్పుడే సిఐ ఎస్ఐ ఎస్ఐ గారికి సిఐ గారికి వినతిపత్రం ఇస్తున్నాము. ఇమీడియట్లీ వాళ్ళని పిలిపించి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం, కులం ఎస్సీ ఎస్టీ కేసు బుక్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇలాంటి పునరావృతం ఇంకా ఇలాంటి పునరావృతం కాకుండా వీటిపైన తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ హక్కుల పోరాట సమితి జై బుడగజంగం.
స్టార్ట్.
ఈరోజు
మీరు మాట్లాడుతారా?
తూర్పాటి శ్రీను, telangana రాష్ట్ర బీజేఎస్పీఎస్ వర్కింగ్ అధ్యక్షుని. ఈరోజు తిమ్మాయిపల్లిలో జరిగినటువంటి ఒక దా తిమ్మాపురం తిమ్మాపురంలో జరిగినటువంటి తూర్పాటి వెంకటేష్.
తిమ్మాపూర్ తిమ్మాపూర్ కొత్తూరు మండలం తిమ్మాపూర్.
చట్టం అంటే మాకు గౌరవం ఉంది, మళ్ళీ చట్టం మీద అవగాహన ఉంది. ఇప్పుడు ఈ కుల వ్యవస్థలో, ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న వ్యవస్థలో మేము ఒక్కటే కోరుకుంటున్నాం, అసలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఐక్యత కావాలి. రాజ్యాధికారం కొరకు మేము పోరాటాలు చేసి పొద్దున్న లేస్తే ఎన్నో ఉద్యమాలు ఆరు కృష్ణయ్యతోటి మళ్ళీ ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న బీసీ నాయకత్వం ముందుకు రావాలి, బీసీ నాయకత్వం రాజ్యాధికారం చేయాలని చెప్పి కులగన్న కార్యక్రమాలు ఉడక మొన్నటికి మొన్న ఇంద్రపార్క్ ధర్నా చేసి ఆ ధర్నాలు ఉడక మేము భాగస్వాములం అయిపోయి చాలా ఎత్తున బీసీలకు సపోర్ట్ చేస్తుంటే ఇతడు ఆంజనేయులు గౌడ్ అనేవాడు కుల వివక్షత చెప్పి మళ్ళీ అతడు దుర్మార్గమైన చర్య తీసుకుని మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అయినా చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఈ సమాజం లోపల ఎస్సీలకు మనగడ లేదా? ఎస్సీలు అంటే బీసీలకు అంత సులకనైపోతుందా? రెడ్లు దొరలుగా పోటీ పడకుండా మళ్ళీ ఎస్సీలను కలుపుకొని పోతుంటే బీసీలు ఎక్కడ పోయినా కానీ ఎదురవుతుంది. అసలు మాకు సమస్య బీసీలతో ఎక్కువైతుంది. వాస్తవంగా ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ బీసీల సమస్య ఎక్కువైతుంది మాకు. ఎక్కడ చూసినా కూడా అలజడులు, అల్లర్లు, కుల వివక్షత పెట్టి బీసీలు ధర్నా చేసి మొన్న ఇక్కడ ముని ముది మోక్షంలో కూడా ఒక బీసీ వ్యక్తి అతడు ముదిరాజు వాళ్ళు బుడగజంగాల మీద ధర్నా చేస్తే వాళ్ళు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి ఇప్పటికే మూడు నెలలు అయితే బెయిల్ రాకుండా చేసిన వాళ్ళు వెంకటేశ్వర సార్ డిఎస్పీ గారు కూడా మాకు సహకరించారు. వాస్తవంగా ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ ఒక్కనే కోరుతున్నాం, స్థానిక సిఐ గారిని కానీ ఎస్ఐ గారిని కానీ మేము ఒకటే ఏం కోరుతున్నామంటే కుల వివక్షత అతడు మాట్లాడిన దాన్ని కూడా సోషల్గా మీడియాలో సాక్ష్యాధారాలు ఉన్నాయి. అదే మాకు ఎవిడెన్స్ బట్టి ఆ ఎవిడెన్స్ ప్రకారంగా అతను పిలిచి ఆ యాదయ్య అనే వ్యక్తి అంజయ్య అనే వ్యక్తిని తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి మళ్ళొకసారి ఇలాంటి చర్యలకు పాల్పడకుండా వారి ఒకటే కుటుంబం కాదు, ఆ వెంకటేష్ వెనుక వేలాది కుటుంబాలు మళ్ళీ ఈరోజు ఉండయి కాబట్టి దీని మీద పోలీస్ చర్య తీసుకుని చట్టపరంగా అతనికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి వాని ఇవాళ జైలుకు పంపించేంతవరకు మా పోరాటం ఆగదు. మళ్ళీ మేము విడిచిపెట్టే ముచ్చట్లేదు కాబట్టి ఇప్పుడు సిఐ గారిని ఎస్ఐ గారితో మాట్లాడాం కాబట్టి ఖచ్చితంగా మాకు న్యాయం జరగాలి. అతనికి ఎలాంటి రాజకీయ కోణంలో ఆలోచించినా ఏ పార్టీలు సపోర్ట్ చేసినా పార్టీల నాయకులు వదిలిపెట్టాం. ఈ రోజు అవసరం అనుకుంటే మళ్ళీ దిగ్బంధిస్తాం, ఇక్కడ ఉండే రాస్తారోకో చేస్తాం, ఎవరిని వదిలిపెట్టే ముచ్చట్లేదు. ఇట్లాంటి చర్యలు మళ్ళీ ఎవరు పాల్పడకుండా అతని కఠిన చర్య తీసుకోవాలని డిపార్ట్మెంట్ కోరుతున్నాం. ఇక్కడ ఉన్న స్థానిక సిఐ గారిని ఎస్ఐ గారికి ఒకటే మేము హెచ్చరిక చేస్తున్నాం, సార్ మళ్ళొకసారి ఇలాంటి వ్యవహారాలు జరగకూడదు. అరారకంగా ఉన్న ఈ కులం పేరు మీద దూషించే వ్యక్తి మనకి ఎవరిచ్చిన చట్టంలో అని చెప్పి రాజ్యాంగం నుండి హక్కుని కులం పేరు మీద దూషించకూడదని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా అతను పిలిపించి ఈ పన్నెండు గంటల వరకు రిమాండ్కి పంపించాలని చెప్పి ఎస్సీ అట్రాసిటీకి వేసి వారిని జైలుకు పంపించాలని డిమాండ్ చేస్తున్నాం. జై బుడగ జంగం. కొత్తూరు పిఎస్లో మళ్ళీ ఇక్కడ సిఐ గారు నరసింహరావు గారు, అదేవిధంగా ఎస్ఐ మురళీగౌడ్ గారి ఆధ్వర్యంలో తిమ్మాపూర్ గ్రామంలో బుడగజంగాల వ్యక్తి, బేడ బుడగజంగం కులానికి చెందిన తూర్పాటి వెంకటేష్ అనే వ్యక్తి దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి అక్కడ నివాసం ఉంటూ అక్కడ వెల్చారేస్తే ఒక ప్లాట్ కొనుక్కొని నివాసం ఉంటుంటూ ఆయన తర్వాత వచ్చిన గౌడు అంజయ్య గౌడ్ అనే బాబు వచ్చేసి మళ్ళీ నువ్వు బిచ్చపోనివి, నువ్వు ఎందుకు రాయడం ఉండవు అని చెప్పి అతని అమాయకత్వాన్ని చూసి మళ్ళీ అతని మీద కులం పేరు పోతి భార్య ఒక ఆడపిల్లను చూడకుండా మానవత్వం లేకుండా వివక్షరహితంగా మాట్లాడి కొట్టడం కూడా జరిగిందంట. అతనికి సపోర్ట్గా యాదయ్య అనే ఒక గౌడు అతను కూడా వచ్చి two years one year back కూడా కొట్టడం జరిగింది. మరి ఇట్లా జరుగుతుందని చెప్పి మా కులానికి ఎవరికి కూడా సమాచారం ఇవ్వలేదు. అతను ఇవ్వకుండా అక్కడ గ్రామ పెద్ద అనే ఒక రెడ్డి జనార్దన్ రెడ్డి, ఏనుగు జనార్దన్ రెడ్డి అనే గ్రామ పెద్ద దగ్గర తీసుకుపోయి మాట్లాడితే కూడా అతనిలో మార్పు రాలేదు. ఒక వన్ వీక్ కింద చిన్న కంకర వేసుకుంటా కంకర కింద తీస్తావా తీయవా, నీ కులము నీచపు కులము, నీవు అసలు నీ ముఖం చూడకూడదురా బిచ్చపోడా, మీరేం చేస్తారని చెప్పి మానవత్వం లేకుండా బండబూతులు తిట్టి ఒక ఆడపిల్ల మహిళను కూడా కూడా చూడకుండా మాట్లాడడం జరిగింది. సోషల్ మీడియాలో త్రీ టీవీ న్యూస్ సోషల్ మీడియాలో వస్తే అదంతా వైరల్ అయితే ఆ సోషల్ మీడియాను చూసుకొని మళ్ళీ మా కులానికి చెప్పే అంత దాష్టికం లేకుండా అంత అమాయకత్వంగా ఉన్నాడు తూర్పాటి వెంకటేష్ అనే వ్యక్తి. అతనికి ఇక్కడ బంధువులు షాద్నగర్ తాలూకా దాదాపుగా ఇరవై వేల నుంచి ముప్పై వేల జనాభా కలిగిన మా బుడగజంగాల కుటుంబాలు నివసిస్తుంటే అతడు ఏ ఒక్కరుడికి అతను సందర్భం చెప్పుకోలేదు. ఈ త్రీ టీవీ న్యూస్లో ఛానల్లో వచ్చేసి సోషల్ మీడియా చూసుకొని స్పందించి మా ప్రధాన కార్యదర్శి బీజేహెచ్పీ ప్రధాన కార్యదర్శి కళ్యాణ్ వెంకటేష్ గారు, అదేవిధంగా మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ తూర్పాటి శ్రీనివాసులు గారు, తర్వాత ఇక్కడ ఉండే పెద్దలు తూర్పాటి చిన్నకోటయ్య గారు, మళ్ళీ మిగతా వాళ్ళు అక్కడ యాదన్న గారు, కళ్యాణ్, తర్వాత మనకు ఉండే ఊషన్న గారిగా మిగతా యూత్ లీడర్ మల్లేష్ గారు అందరూ కూడా దాని మీద స్పందించి, బాలకృష్ణ వీళ్ళందరూ కూడా స్పందించి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి నాకు నైటు నైటు ఫోన్ చేయడం జరిగింది. నాకు వాస్తవంగా ఏబిసిడి వర్గీకరణ విషయం గురించి వరంగల్లో ఒక ప్రోగ్రామ్ చేస్తుంటే ఆ ప్రోగ్రామ్ కూడా మేము పోస్ట్ పోన్ చేసుకొని నైట్కు నైట్ బయలుదేరి హైదరాబాద్ వచ్చి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మేము ఫస్ట్ షాదీనగర్ పిఎస్కి వెళ్ళాము. అక్కడ ఏసీపీ గారు రంగస్వామి గారిని కలిశాము. ఇది ఒక వన్ ఇయర్ అవుతుంది సార్, ఇది శంషాబాద్ అక్కడ వెళ్ళింది ఏసీపీ గారికి అని చెప్తే మాట్లాడితే శంషాబాద్ కేఎస్ రావు కె శ్రీనివాసరావు గారితో మాట్లాడడం జరిగింది. ఏసీపీ గారికి మీరు పోయి అక్కడ ముందు సిఐ గారిని ఎస్ఐ గారిని.
అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తూరు మండలం తిమ్మాపూర్ గ్రామంలో తూర్పాటి వెంకటేష్, సుశీల అనే దంపతులు నలభై సంవత్సరాల క్రితం అక్కడ ప్లాట్ కొనుక్కుని సొంత ప్లాట్లలో కన్స్ట్రక్షన్ చేసుకుంటుంటే మరి ఆంజనేయులు గౌడ్ అని ఆయన ప్లాట్ కూడా కాదు, ఆయన ఎదిరింటి వ్యక్తి పక్క ప్లాట్లో వీళ్ళు ప్లాట్ కన్స్ట్రక్షన్ కోసం మెటీరియల్ తీసుకొచ్చి పోసుకుంటే ఎప్పటికైనా సరే వీళ్ళు ఈ గ్రామంలో ఈ కాలనీలో వీళ్ళు ఉండొద్దు అని చెప్పనని, వీళ్ళు అంటరాని వాళ్ళు, వీళ్ళ వెనకాల జనాలు లేరు, వీళ్ళని ఏమన్నా నడుస్తుందని చెప్పనని వాళ్ళని తిట్టి కొట్టి అయినా సరే ఆ ఆంజనేయులు గౌడ్ వేరే వాళ్ళతో కూడా యాదగిరి అనే అనే వ్యక్తితో కూడా ఇండైరెక్ట్గా కొట్టించి తిట్టించి మరి ఆ ప్లాట్ని అక్రమంగా అతను తీసుకోవాలి, గుంజుకోవాలని చెప్పనని ఏదో కుయుక్తులు పొందుతున్న ఈ ఆంజనేయులు గౌడు ఇప్పుడు మేము కూడా అందరం కలిసి మరి బుడగజంగము సబ్ క్యాస్ట్లో ఉన్న మేము బుడగజంగం మేము అందరం కూడా మరి మరి ఇక్కడ ఉన్న ఆంజనేయులు గౌడు ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినవాడు. మరి బహుజనులకు రాజ్యాధికారం రావాలి అని చెప్పనని మేమందరం కొట్లాడుతుంటే మరి బహుజనులకు మీరే మా ఎస్సీ ఎస్టీల మీద దాడులు చేస్తూ ఉంటే మరి మేము ఎక్కడ పోవాలి? మేము చట్టాలు ఏం చేస్తున్నవి? ఇక్కడ న్యాయ వ్యవస్థ ఏం చేస్తున్నది? మరి వాళ్ళకి ఏమీ తెలియదు. వాళ్ళిద్దరు కూడా అట్లీస్ట్ అక్కడ దాడి జరిగితే వచ్చి కంప్లైంట్ చేయాలనే జ్ఞానం కూడా వాళ్ళకి లేదు. అంతా వాళ్ళు అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళు. మళ్ళీ అలాంటి వాళ్ళని నువ్వు కొట్టి తిట్టి వాళ్ళ ప్లాట్ గుంజుకోవాలని చెప్పనని ఆంజనేయులు గౌడు మరి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈరోజు సిఐ మురళీగౌడ్ గారు మేము అందరం కలిసి మరి ఇక్కడ వచ్చి అడిగినాం. మరి అన్నగారు మరి కోడిగంటి నరసింహన్న గారు, మరి శ్రీనివాసు, మరి ఊషన్న, చాలామంది ఇక్కడ పెద్ద మనుషులు అందరూ కలిసి వచ్చారు. వాళ్ళందరం కలిసి కూడా బాధిత కుటుంబానికి మేము అందరం కూడా అండగా ఉంటాం. హండ్రెడ్ పర్సెంట్ ఆయన మీద అట్రాసిటీ కేసు పెట్టి ఆంజనేయులు గౌడ్ గారిని తక్షణమే రిమాండ్ చేయకపోతే పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్న బుడగ జంగాల యువకులందరూ కూడా పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తాం, రాస్తారోకాలు చేస్తాం, డిఎస్పీ గారి దానికి పోతాం, మరి మరి డీజీపీ గారితో శంషాబాద్ పోయి అతను కూడా కలవడం జరుగుతుంది. ఈ విషయాన్ని మేము మాత్రం బీజేహెచ్పిఎస్ బుడగజంగ హక్కుల పోరాట సమితి తరఫున తీవ్రంగా ఖండించి బాధితులకు మేము న్యాయం జరిగేంత వరకు మేము మాత్రం కొత్తూరు పోలీస్ స్టేషన్ జరగము, వదిలిపెట్టం. తక్షణమే ఆంజనేయులు గౌడ్ గారిని మీరు అరెస్ట్ చేయాలని చెప్పాలని కోరుతా ఉన్నాం.